ఇదన్నా ఇది ఒరిజినల్.
10 లక్షలకు పోయిన వజ్రం.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం గాజులపల్లి సెంటర్లో అయితే ఉండటం జరిగింది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ వ్యూలో కనబడేది ఆంజనేయ స్వామి గుడి, ఈ సెంటర్లో ఉంటుంది ఫ్రెండ్స్. లాస్ట్ వ్యూవర్ మనకి ఒకరు మెసేజ్ చేశారు. ఆయన షెల్టర్స్ ఎక్కడ ఉన్నాయండి అని అడిగారు. ఈ విధంగా ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా ఉంది ఆంజనేయ స్వామి గుడి పక్కన. ఇక్కడ షెల్టర్ వేసుకుని ఉన్నారు. ఇంకా ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే రూములు కూడా వాళ్ళు అద్దెకిస్తారు. లేదు అంత స్తోమత లేని వాళ్ళు అక్కడే నిద్రపోతున్నారు. అక్కడ మనకి ఈ విధంగా ఇక్కడ హోటల్స్ అవి ఉన్నాయి. ఆ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నిద్రపోతున్నారు. ప్రస్తుతానికి అయితే బాగా వర్షాలు పడుతున్నాయి ఫ్రెండ్స్. ఏదైనా నెక్స్ట్ మీరు ఫర్దర్ ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు బాగా వాగు పొంగుతుంది. ఇంకా నేను మొన్న సండే అయితే చూసిన అంతవరకు దాదాపు ఆ వాగులో 4000 మంది ఉన్నారు. ఇది నేను వీడియో తీసేసరికి ఈవినింగ్ 6 అయిపోయింది. నేను అక్కడ రీచ్ అయ్యేసరికి 5:36 అయిపోయింది. సో మనకి మెంబర్లు అందరూ బయటకు వచ్చారు. ఇది వాస్తవంగా నేను చూసింది ఏంటంటే ఆటోలో వెళ్ళి దాదాపు ఎంత తక్కువ వేసినా 4000 మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఆ వాగులో మొత్తం అన్ని గుంటలు తవ్వేశారు. చిన్న చిన్న పిల్లలు తీసుకొస్తున్నారు. అసలు ఎలా ఉందంటే ఎక్కడ గొయ్యిందో కూడా ఆ వాటర్లో తెలియదు. చిన్నపిల్లలు మనకి కంపల్సరీ వాళ్ళ మదర్తో వాళ్ళ ఫాదర్తో వాళ్ళు వస్తారు, కానీ మేము కాదనట్లేదు. వాళ్ళని ఎక్కడైనా కొంచెం సేఫ్టీ ప్లేస్లో వాళ్ళని ఉంచి మీరు రండి అని మనం మన ఛానల్ ద్వారా మనం కోరుకుంటున్నాము. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగేదానికన్నా మనం ముందే జాగ్రత్త పడటం మంచిది. మన తర్వాత అయ్యో అనేదానికన్నా కొంచెం మీరు సేఫ్టీగా ఉండటం మంచిది. నా వీడియోస్ వ్యూస్ రాకపోయినా పర్లేదు, కానీ మీరు బాగుండాలని మేము కోరుకుంటున్నాము. అసలు చాలా ప్రమాదం ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆ వజ్రం కోసం అది గుంటలు తవ్వుతారు అక్కడ.
10 లక్షలకు పోయిన వజ్రం అంతే, ఏం లేదు.
10 లక్షలు.
బాగుంది.
ఇదన్నా ఇది ఒరిజినల్.
10 లక్షలకు పోయిన వజ్రం. దయచేసి
చెప్పండి, ఏ ఊరు నుంచి?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
అన్నా హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్
అన్న ఎంత దొరికినాయా? ఎంత దొరికినాయా?
దొరికినాయి, చిన్న చిన్నవి, చిన్న చిన్నవి దొరికినాయి.
10 లక్షలు.
3 రోజులు అయింది.
3 రోజులు అవుతుంది. ఎన్ని దొరికినాయన్నా?
చాలా దొరికినాయి కానీ పాయింట్లు తక్కువ చూపిస్తుంది.
జస్ట్ 12 ఉండాలి.
మినిమం 12 ఉండాలి, 12 ఉండాలి, 10 లాస్ట్. 8 ఉంటే నడవదు. ఎక్కువ టైం తీసుకున్నా కానీ ఏదో వచ్చి దొరికిన వాళ్ళు దొరుకుతున్నాయి, దొరకని వాళ్ళకి దొరకవు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ఆలగడ్డ.
ఏమండి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
ఆలగడ్డ.
అలాగే. ఎంత దొరికినాయండి?
ఏం దొరకలేదు మాకు
దొరకలేదా? ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి?
ఈరోజు.
ఇవాళ వచ్చారా? ఇది దొరికిందా?
ఇదే.
మాట్లాడు.
ఏం మాట్లాడే.
ఇంకా మనం వీడియో తీసేటప్పుడు వాళ్ళు అయితే వాళ్ళ బాధలు చెప్పడం జరిగింది, ఇలాగా జరుగుతుందని అని. సో అందుకనే మేము మన ఛానల్ తరపున మీకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి పిల్లల్ని అయితే మీరు తీసుకురామాకండి. మీరు ఎక్కడైనా సేఫ్టీగా వాళ్ళ నుంచి మీరు రండి. ఒకవేళ వచ్చేవారు అయితే నేను రమ్మని అయితే చెప్పట్లేదు, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కంపల్సరీ అక్కడ చాలా గుంతలు తవ్వేసి ఉన్నారు, ప్రతి ఒక్కరు తవ్వుతారు. అది మీరు వచ్చినా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇలాంటి ప్లేసుల్లోకి. మన వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ కొద్దిగా మన వీడియోస్ని కొద్దిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే రాపాలకదో దయచేసి నవ్వమాకండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియో తీసే ముందు జొన్నగిరి వెళ్ళి రావటం జరిగింది ఫ్రెండ్స్. అందుకని కొంచెం మనకి కొంచెం జనాలు వెళ్ళిపోయారు. ఈవినింగ్ 5:30 అయిపోయింది, 6 అయిపోయింది. సో దయచేసి జొన్నగిరి అయితే వెళ్ళమాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ రైతులు అందరూ పంట వేసి ఉన్నారు, ఊర్లోకి రానివ్వట్లేదు. మన లింక్ అయితే ఇవ్వడం జరిగింది ఈ వీడియో డిస్క్రిప్షన్లో, మీరు చూడండి ఫ్రెండ్స్. జొన్నగిరి మాత్రం ఎవరు వెళ్ళమాకండి, మీకు ఛార్జీలు వేస్ట్. ఏదైనా ఫర్దర్ డీటెయిల్స్ ఉంటే మీకు నేను మన వీడియోలో మీకు నేను చెప్తాను, అప్పుడు వెళ్దురు కానీ.